జస్టిస్ విలియం జోన్స్ అనేటువంటి వాడు. ఆ జస్టిస్ విలియం జోన్స్ అనేటువంటి వారే ఇగో ఇతను సార్, దయచేసి గుర్తుంచుకోండి. ఈ ఇమేజ్ మీ దగ్గర ఉండాలి కాబట్టి ఒకసారి మీతో నేను షేర్ చేస్తున్నాను సార్. ఆర్యులు అనేటువంటి వాళ్ళ పైన మొట్టమొదటిసారిగా పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే జస్టిస్ విలియం జోన్స్ అనేటువంటి వాడు. నేను సెవెంటీన్ ఎయిటీ ఫోర్ ను మనం తీసుకుంటా, అందులో నేను ఎయిటీ సిక్స్ అని రాశాను. ఎయిటీ సిక్స్ లో పరిశోధన గావించాడు. మరి ఎయిటీ ఫోర్ ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఈ విలియం జోన్స్ అనేటువంటి వాడు ఏం చేశాడంటే పదిహేడు వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఏం చేసిండంటే ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసిండు సార్. ఆర్గనైజేషన్ పేరు ఏం పేరు అంటే the Asiatic Society of Bengal అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశాడు. Asiatic Society of Bengal, Asiatic Society of Bengal అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసింది ఎవరు సార్ అంటే this person name goes to Mister William Jones అనేటువంటి వారిని చెప్పేసేయండి సార్. ఇతను ఎవరు సార్ అంటే విలియం జోన్స్ అనేటువంటి అతన్ని మనం కంపల్సరీ గుర్తుంచుకుందాం సార్. విలియం జోన్స్ అనేటువంటి వాడు, ఓకేనా. ఇతను ఏం చేసిండు సార్ అంటే ఇతను ఇతని యొక్క మిత్రుడు అయినటువంటి విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళు ఇద్దరు కలిసి ఏం చేసిండ్రంటే విలియం జోన్స్ అనేటువంటి వాళ్ళు కావచ్చు సార్, విలియం జోన్స్ అనేటువంటి వాడు, సర్ విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళు కలిసి ఏం చేసిండ్రంటే సర్ విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి స్థాపించిన ఒక ఆర్గనైజేషన్ పేరు ఏం పేరు సార్ అంటే the Asiatic Society of Bengal అనేటువంటి సంస్థను ఏర్పాటు చేశారు. They launched one great organization in the place of Calcutta అనేటువంటి అని చెప్పండి సార్, కల్కత్తా, ఓకేనా. ఏ ప్రాంతంలో ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశారు సార్ అంటే కల్కత్తా అనేటువంటి ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేశారు sir. Headquarter Asiatic Society of Bengal. దీని స్థాపకులు ఎవరెవరు సార్ అంటే విలియం జోన్స్ అనేటువంటి వాడు, ఇంకో అతను విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి. ఈ సంస్థ ప్రత్యేకత ఏంటంటే భారతదేశ సంస్కృత గ్రంథాలను సేకరించాలి సార్. ఇది సంస్కృత గ్రంథాలను ఆ యొక్క సేకరించి వాటిని అధ్యయనం చేసి వాటిని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేసేటువంటి బాధ్యతను ఏ సంస్థ వాళ్ళు తీసుకున్నారు సార్ అంటే the Asiatic Society of Bengal. Headquarter of this organization Calcutta, ఓకేనా. ఈ సంస్థ ప్రత్యేకత ఏంటంటే సంస్కృత గ్రంథాలను ఏ దేశానికి సంబంధించినవి, భారతదేశానికి సంబంధించిన ఆ సంస్కృత గ్రంథాలను ఆంగ్ల భాషలోకి తర్జుమా చేసేటువంటి ప్రత్యేకత, ఆంగ్ల భాషలోకి తర్జుమా చేయటం దీని యొక్క ప్రత్యేకత అనేటువంటిది అని చేయండి సార్. తర్జుమా చేయడం అనేటువంటిది మన తాత ముత్తాతలు, మన యాన్సిస్టర్స్ అనేటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి పుస్తకాలు రాశారు, కానీ అవి సంస్కృత భాషలో మగ్గిపోతున్నాయి. అలాంటి సంస్కృత భాషా గ్రంథాలను మరి ఇంగ్లీష్ లోకి ఇతర భాషల్లోకి తర్జుమా చేసినటువంటి వాళ్ళు ఎవరెవరు సార్ అంటే విలియం జోన్స్ మరియు విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళు అని చెప్పండి సార్. వాళ్ళు చేసినటువంటి అపారమైన సేవకు గాను వాళ్ళిద్దరిని మనం ఏం పేరుతో పిలుస్తున్నాం సార్ అంటే ఫాదర్ ఆఫ్ ఇండాలజీ అనే పేరుతో పిలుస్తుంటారు. దయచేసి బిట్టు గుర్తుంచుకోండి, ఫాదర్ ఆఫ్ ఇండాలజీ అనే పేరుతో పిలుస్తుంటారు sir. Indology, father of Indology అని ఎవరెవరిని అంటారంటే ఇగో వీళ్ళిద్దరిని పిలుస్తారు, విలియం జోన్స్ అనేటువంటి వాడిని, విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళని చెప్పేసాడు. వీళ్ళిద్దరిని కూడా ఏమంటారు సార్ అంటే ఫాదర్ ఆఫ్ ఇండాలజీ అనే పేరుతో పిలుస్తుంటారు. ఇక్కడ ఇండాలజీ అంటే ఏంటిదని క్వశ్చన్ వస్తుంది సార్ మనకు. ఇండాలజీ అంటే ఇండాలజీ అంటే అర్థం ఏంటి సార్ అంటే study of Indian history and culture అని చెప్పండి sir. Study of Indian history and culture అని చెప్పండి. ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్ అనేటువంటిది అని చెప్పండి సార్. కల్చర్ అనేటువంటిది భారతదేశ చరిత్ర మరియు సంస్కృతులను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారంటే ఇండాలజీ అని అంటారు. ఇండాలజీకి ఫాదర్ ఎవరెవరు సార్ అంటే విలియం జోన్స్ అనేటువంటి వాడు, విల్కిన్సన్స్ అనేటువంటి వాళ్ళు. ఆ సంస్థ ద్వారా మన భారత గ్రంథాలను సేకరించి సంస్కృతం నుంచి ఇతర భాషల్లోకి తర్జుమా చేశారని చెప్పొచ్చు సార్. బెస్ట్ ఎగ్జాంపుల్ నానా సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ లో ఏం జరిగింది సార్ అంటే భగవద్గీత అనేటువంటి దాన్ని ట్రాన్స్లేట్ చేశారు సార్. భగవద్గీత అనేటువంటి దాన్ని చెప్పండి, భగవద్గీత. ఓకేనా? భగవద్గీత అనేటువంటి దాన్ని భగవద్గీతను ఎవరు సార్ ట్రాన్స్లేట్ చేసిందంటే విల్కిన్సన్స్ అనేటువంటి వాడు, విల్కిన్సన్స్ అనేటువంటి వాడు ట్రాన్స్లేట్ చేస్తాడు సార్. సెవెంటీన్ ఎయిటీ నైన్ లో మాత్రం ఏం జరిగింది సార్ అంటే అభిజ్ఞాన శాకుంతలం అనేటువంటి దాన్ని, అభిజ్ఞాన శాకుంతలం పదిహేడు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో అభిజ్ఞాన శాకుంతలం అనేటువంటి దాన్ని ఏం చేశాడు సార్ అంటే అభిజ్ఞాన శాకుంతలం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. ఇది కాళిదాసు రాసినటువంటి ఒక అత్యంత అద్భుతమైనటువంటి గ్రంథం, నాటకం సార్ అభిజ్ఞాన శాకుంతలం. దీన్ని ఆంగ్లంలోకి ట్రాన్స్లేట్ చేసింది ఎవరని ఒకవేళ అడిగితే మాత్రం మీరు చెప్పండి సార్, ఇక్కడ విలియం జోన్స్ అనేటువంటి వాడిని మీరు చెప్పండి. విలియం జోన్స్ అనేటువంటి వాడు. విల్కిన్సన్స్ అనేటువంటి వాడేమో భగవద్గీతను ట్రాన్స్లేట్ చేస్తే అభిజ్ఞాన శాకుంతలాన్ని ఎవరు సార్ అంటే విలియం జోన్స్ అనేటువంటి వాళ్ళు. వీళ్ళు చేసినటువంటి యొక్క అపారమైన సాహిత్య సేవకు గాను వీళ్ళిద్దరిని మనం ఏం పేరుతో పిలిచినాం సార్ అంటే ఫాదర్ ఆఫ్ ఇండాలజీ అనేటువంటి పేరుతో పిలవడం జరిగిందని చెప్పండి. ఇండాలజీ అంటే study of Indian history and culture, Indology అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఈ మధ్య కాలంలో ఏం జరిగింది సార్ అంటే సెవెంటీన్ ఎయిటీ సిక్స్ లో ఆర్యుల పైన కూడా పరిశోధన గావించాడని చెప్పేసేయండి సార్. ఆర్యుల పైన పరిశోధన చేసినటువంటి పరిశోధన చేసినటువంటి philologist, orientalist justice William Jones అనేటువంటి వాడు అని చెప్పేసేయండి సార్. ఓరియంటలిస్ట్ మరియు ఫిలాలజిస్ట్ అనేటువంటి వాడు ఎవరు సార్ అంటే విలియం జోన్స్ అనేటువంటి వాడు. ఆర్యుల చరిత్ర పైన పరిశోధన చేసినటువంటి వ్యక్తి పరిశోధన చేశాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనం గుర్తించే ప్రయత్నం చేద్దాం సార్. ఓకేనా? ఏ సంవత్సరంలో ఆర్యుల పైన పరిశోధన చేసిండు సార్ అంటే సెవెంటీన్ ఎయిటీ సిక్స్ అని చెప్పండి సార్. సెవెంటీన్ ఎయిటీ ఫోర్ లో Asiatic Society of Bengal seventeen eighty six లో ఆర్యుల పైన పరిశోధన చేశాడు. సెవెంటీన్ ఎయిటీ నైన్ లో కాళిదాసు రాసినటువంటి అభిజ్ఞాన శాకుంతలాన్ని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేశాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనం గుర్తుంచుకుందాం. Due to their services due to their services they were recognized as ఏంటి సార్ అంటే ఫాదర్ ఆఫ్ ఇండాలజీ అనేటువంటి పేరుతో పిలుస్తున్నారని చెప్పండి అబ్బా. మరి ఇక్కడ ఆర్యుల జన్మాన్ని గురించి మనం ప్రస్తావన చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ప్రధానంగా ఏం చెప్పుకోవచ్చు అంటే ఆర్యులు విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళని ప్రస్తావిస్తుంటారు sir. Very very important important. ఒక్కొక్కరు ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే ఒక ఆయన ఏమంటున్నాడు సార్ అంటే ప్రధానంగా ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఇతను he belongs to Max Muller అనేటువంటి వాడిని తీసుకోండి సార్. మాక్స్ ముల్లర్ అతను ఎవరు సార్ అంటే మాక్స్ ముల్లర్ అనేటువంటి వాడిని మనం తీసుకోవచ్చు సార్. మ్యాక్స్ ముల్లర్ మాక్స్ ముల్లర్ అనేటువంటి వాడిని చెప్పండి sir. He belongs to Max Muller. ఎవరు సార్ ఈ మ్యాక్స్ ముల్లర్ అంటే జర్మన్ ఇండాలజిస్ట్ అనే పేరుతో పిలుస్తారు సార్. ఇతన్ని జర్మన్ ఇండాలజిస్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేశాడు. మ్యాక్స్ ముల్లర్ ఎవరు సార్ అంటే జర్మన్ ఇండాలజిస్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఇతన్ని ఏమంటారంటే ఫాదర్ ఆఫ్ కంపారిటివ్ ఫిలాసఫీ అనే పేరుతో పిలుస్తుంటారు sir. Father of comparative philosophy అనే పేరుతో పిలుస్తుంటారు. ఫాదర్ ఆఫ్ కంపారిటివ్ ఫిలాసఫీ అనే పేరుతో ఎవరిని పిలుస్తారు సార్ అంటే మ్యాక్స్ ముల్లర్ అనేటువంటి వారిని పిలుస్తారు సార్. ఇతని ప్రత్యేకత ఏంటి సార్ అంటే జర్మన్ దేశస్థుడు ఋగ్వేదాన్ని ఏం చేసిండు సార్ అంటే ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేస్తాడు సార్. ఋగ్వేదం ట్రాన్స్లేటెడ్ ఇంటూ ట్రాన్స్లేటెడ్ ఇంటూ ఏంటి సార్ అంటే ఋగ్వేదం ట్రాన్స్లేటెడ్ ఇంటూ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని చెప్పండి సార్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఏ భాషలోకి తర్జుమా చేసిండు సార్ అంటే ఋగ్వేదాన్ని ఆంగ్ల భాషలోకి తర్జుమా చేసినటువంటి the great German Indologist, German దేశానికి చెందినటువంటి ఒక భాషాశాస్త్ర పండితుడు ఎవరు సార్ అంటే మాక్స్ ముల్లర్ అనేటువంటి వాడని చెప్పండి. మ్యాక్స్ ముల్లర్. ఓకేనా? అతన్ని ఏమంటారంటే ఫాదర్ ఆఫ్ కంపారిటివ్ ఫిలాసఫీ, ఋగ్వేదాన్ని ఇంగ్లీష్ లోకి ట్రాన్స్లేట్ చేశాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసాడు సార్. జర్మన్ ఇండాలజిస్ట్ అనేటువంటి పేరుతో కూడా అతన్ని ప్రస్తావిస్తుంటారని చెప్పండి సార్. ముఖ్యంగా ఇతని ప్రకారం ఏంటి సార్ అంటే ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మన దేశానికంటే సెంట్రల్ ఏసియా నుంచి వెళ్ళి భారతదేశానికి వచ్చారని ప్రస్తావించండి సార్. ఆర్యులు భారతదేశానికి మధ్య ఆసియా నుంచి వెళ్ళి భారతదేశానికి వచ్చారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రస్తావించాడు. This is very very important sir. Aryans arrival to India from Central Asia, it's stated by Mister Max Muller అనేటువంటి వాడని చెప్పండి. ఎవరు సార్ మ్యాక్స్ ముల్లర్ అంటే జర్మన్ దేశ ఇండాలజిస్ట్ గా పరిగణించబడతాడు సార్. ఆయనకు ప్రత్యేకత ఉన్నది, the first Vedam in our four Vedas Rigvedam translated into English language అని చెప్పేసాడు. ఋగ్వేదాన్ని ఆంగ్ల భాషలోకి రాస్తాడు. ఆర్యులు అనేటువంటి వాళ్ళు మన భారతదేశానికి మధ్య ఆసియా ప్రాంతం నుంచి వెళ్ళి వలస వచ్చారు అనేటువంటి దాంతో ప్రస్తావించాడు సార్. సెంట్రల్ ఏసియా ప్రాంతం నుంచి వచ్చారు అనేటువంటి పేరుతోటి, ఇరాక్ ప్రాంత వాసులు అనేటువంటి పేర్లతోటి మధ్య ఆసియా నుంచి వెళ్ళి భారతదేశానికి వచ్చారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు. మ్యాక్స్ ముల్లర్ ప్రకారం అనేటువంటిది ఆర్యులు అనేటువంటి వాళ్ళు మరి యొక్క మధ్య ఆసియా ప్రాంతం. We know very well sir this person.